సిద్దిపేటలో ఒక అరాచకము, కేజీఎఫ్ అని పెద్ద పెద్ద పదాలు వాడింది, పెద్ద పెద్ద పదాలు వాడింది. అరాచకం, కేజీఎఫ్ అనే దాని మీద హైదరాబాద్ లో మాట్లాడదామా, మీ ఇంట్లో మాట్లాడదామా, జాగృతి ఆఫీస్లో మాట్లాడదామా, అసెంబ్లీ ముందు మాట్లాడదామా? ఎవరివి అరాచకాలో, ఎవరివి ధమ్కీలో, ఎవరివి రౌడీ రాజకీయాలో మాట్లాడదాం. నేను రెడీ, మీరు మాట్లాడతా అంటే నేను రెడీ, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. ఒక్కసారి ఆలోచించుకో కవితక్క. పైగా అక్క పెట్టినటువంటి మాటలు, సిద్దిపేట గడ్డ మీద కేసీఆర్ ఉద్యమ చరిత్ర రాస్తే కవితక్క మీరు మళ్ళీ చూడండి నేను చెప్పే మాటలు ప్రతిదీ. అల్వాల్ నుంచి, మల్కాజ్గిరి నుంచి, రామగుండం నుంచి ఎవరు అక్కతోటి ఉంటుర్రు? రౌడీలు, గూండాలు, రౌడీ షీటర్లు. నేను చెప్పకూడదు, అవసరం లేదనుకున్నా కానీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళని పెట్టుకొని ఇలా ఈమె ఒక రక్త చరిత్ర రాయడానికి నిన్నగాక మొన్న తెలంగాణలో తీన్మార్ మల్లిగాని ఆఫీస్ మీద ఏం చేసింది అక్క? రాసింది రక్త చరిత్రనే కదా. అక్క అస్సలు ఒరిజినల్ రూపం బయటకు వస్తుంది. నేను చింతమడకల ప్రజలు ఎడిదిక్కుంటారని ఒక వీడియో చేస్తే నాకు ఎవరెవరితో ఫోన్ చేయించిందో ఆడియో కాళ్ళతో కూడా వినిపిస్తా. ఎవరితో ఫోన్లు చేపిస్తుంది, ఎవరితో ధమ్కీలు ఇప్పిస్తుంది, ఎవరితో దాడులు చేయించడానికి డ్రామాలు ఆడుతుంది, అవసరం అనుకుంటే సుఫారిచ్చి పైసలు ఇచ్చి సంపించే స్థాయికి అక్క రౌడీ రాజకీయం ఎలిగింది.